Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి నవంబర్ 1, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో కార్మికులు ఎవరైతే ఉంటారో అలాంటి వారు వారి యొక్క చట్టాలు ఏవైతే ఉంటాయో, అంటే కార్మిక చట్టాలు ఏవైతే ఉంటాయో వాటిపైన అవగాహన కోసం అని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి ట్రేడ్ యూనియన్ ఫెడరేషన్ వాళ్ళు, అలాగే ప్రవాసీ లేబర్ ఆఫీస్ ఏదైతే ఉంటుందో వాళ్ళతో కలిసి సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో కువైట్కి సంబంధించినటువంటి అధికార ప్రతినిధులతో పాటుగా మన తెలుగు సంఘాలు, అలాగే మిగతా మన ఇండియన్కి సంబంధించినటువంటి కమ్యూనిటీ సంఘాలు ఏవైతే ఉంటాయో వారందరితోటి సమావేశం అవ్వడం జరిగింది. వాళ్ళు అందులో పాల్గొన్నారు. చాలామంది మన ప్రముఖులు అయితే పాల్గొనడం జరిగింది. అందులో మన తెలుగు సంఘాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇందులో చాలా డౌట్స్ అయితే అడగడం జరిగింది. సో కార్మికుల యొక్క చట్టాలు ఎలా ఉంటాయి, వాటిని ఏ విధంగా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది, అలాగే ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఏ విధంగా మనం వాళ్ళని అప్రోచ్ అవ్వాల్సి ఉంటుంది, ఇలాంటి వాటి అన్నిటికి సంబంధించి ఈ కార్యక్రమంలో అయితే చర్చించడం జరిగింది. కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ అఫీషియల్గా విజిట్ kuwait అనేటువంటి అప్లికేషన్ ఏదైనా లాంచ్ చేసింది. అది ఇవాళ నుంచి మనకి అందుబాటులో ఏదైనా ఉంది. సో ఈ అప్లికేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం అంటే కువైట్కి సంబంధించిన మొత్తం డేటా, అంటే కల్చరల్కి సంబంధించింది, అలాగే టూరిస్టులను ఆకర్షించడానికి సంబంధించిన డేటాని అయితే అందులో పొందుపరిచి ఉంటారు. సో ఆ యాప్ ఓపెన్ చేసినప్పుడు కువైట్కి సంబంధించిన కొన్ని విషయాలు అయితే మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. వాటితో పాటుగా టూరిస్ట్ వీసాలు, ఎవరైతే టూరిస్ట్ వీసా పైన కువైట్కి రావాలనుకుంటున్నారో అలాంటి వారికి ఇది మంచి అవకాశం. సో అందులో వీసాలు అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కువైట్కి కల్చరల్ ప్రోగ్రామ్స్ పైన కానీ, అలాగే ఆర్టిస్టిక్ కానీ, అలాగే ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్కి సంబంధించి కానీ ఎవరైతే కువైట్కి వస్తుంటారో ప్రోగ్రామ్స్ కోసం అని చెప్పేసి అలాంటి వారు ఈజీగా దీని ద్వారా వీసాలు అయితే పొందొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. దానికి సంబంధించిన యాప్ అయితే ఓపెన్ చేశారు. అది అరబిక్ మరియు ఇంగ్లీష్ ఈ రెండు భాషల్లో అయితే అందుబాటులో ఉంటుంది. అప్లికేషన్ పేరు వచ్చి విజిట్ kuwait. అది ఇవాళ నుంచే అందుబాటులో తీసుకొచ్చారు. కువైట్లో మెసిల్లా బీచ్ అఫీషియల్గా ఇవాళ నుంచి అందుబాటులోకి వచ్చింది. చాలా అందంగా ముస్తాబు చేశారు. సో ఇక్కడ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, అలాగే గేమ్స్ ఉంటాయి, మంచి ఫుడ్ ఉంటుంది, డెలిషియస్ ఫుడ్ అనేది ఉంటుంది. అలాగే ఎవరైతే అక్కడికి వెళ్తారో అలాంటి వారు బీచ్ని కూడా చాలా అందంగా ముస్తాబు చేశారు. చూడడానికి కూడా బీచ్ చాలా బాగుంటుంది అక్కడి నుంచి. సో మెసిల్లా బీచ్ అనేటువంటిది ఇవాళ నుంచి అఫీషియల్గా లాంచ్ చేశారు. సో ఎవరైనా సరే బీచ్కి వెళ్ళాలనుకుంటే ఈ మెసిల్లా బీచ్ కూడా వెళ్ళొచ్చు. సో అక్కడ చాలా బాగుంటుందండి బీచ్ అది. సో మంచి గేమ్స్ కానీ, అంటే చిన్నపిల్లలకి ఎంటర్టైన్మెంట్ కోసం గేమ్స్ ఉన్నాయి. అలాగే పెద్దలు మనకి డే టైంలో కనుక వెళ్ళినట్లయితే ఎండకి పడుకోవడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది బీచ్లో. సో అదే అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేశారు. సో మొత్తం మీద ఇవన్నీ కూడా ఏంటంటే టూరిస్టులని ఆకర్షించడం కోసం కొత్త కొత్త ప్రోగ్రాంలు అయితే ఇంకా తీసుకురావడం జరుగుతుంది. కొత్త కొత్త కార్యక్రమాలు అయితే చేపడుతున్నారు. అందులో భాగంగానే ఈ బీచ్ని కూడా చాలా అందంగా ముస్తాబు చేశారు.
కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు అంటే మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్లో పనిచేసేటువంటి పోలీస్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇవాళ నుంచి నలుపు రంగు యూనిఫామ్ని ధరించడం జరుగుతుంది. నిన్న దీనికి సంబంధించిన ప్రకటన విడుదల చేశారు. ఇవాళ నుంచి వాళ్ళు ఆ యూనిఫామ్ని కనుక ధరిస్తున్నారు. దీనికి గల కారణం ఏమిటంటే శీతాకాలపు సూచికగా దీన్ని వాళ్ళు ధరించడం జరుగుతుంది. అంటే శీతాకాలం ప్రారంభమవుతున్న సందర్భంగా వాళ్ళు ఈ దుస్తులు అయితే కనుక ధరిస్తారు. సో ఇక ఈ నెల నుంచి మనకి ఇంకా శీతాకాలం అయితే కనుక ప్రారంభమవుతుంది కువైట్లో. సో ఇంకా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వాతావరణం అయితే తగ్గుముఖం పడుతూ వస్తుంది. సో మంచి వేడి నుంచి చలువైపు కనుక మనం ప్రయాణం చేస్తున్నాం ప్రస్తుతానికి. సో దీనికి గుర్తుగా వాళ్ళు ఇప్పటి నుంచి యూనిఫామ్ అయితే కనుక డ్రెస్ అయితే కనుక చేంజ్ చేయడం జరిగింది. అలాగే కువైట్కి సంబంధించిన పౌరులు కూడా ఈ వైట్ డిస్దాసాలు ఏవైతే ఉంటాయో వాటి బదులుగా మిగతా రంగులతో కూడినటువంటి డిస్దాసాలు అయితే కనుక ధరించడం జరుగుతుంది. అంటే నలుపు కానీ బ్రౌన్ కలర్ కానీ ఇలాంటివి ఉంటాయి కదా, వాటిని ధరించడం జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు జనరల్గా ఎండాకాలంలో వచ్చి వైట్, చలికాలంలోకి వచ్చేటప్పటికి కలర్ఫుల్గా ఉన్నటువంటి దుస్తులు ఏవైతే ఉంటాయో వాటిని వాళ్ళు ధరించడం జరుగుతూ ఉంటుంది. అంటే వారి యొక్క కల్చర్ ప్రకారం ఏవైతే దుస్తులు ఉంటాయో దిశదశాలు అంటాం కదా, వాటిని ధరించడం జరుగుతుంది. సో ఏదైనప్పటికీ ఇవాళ నుంచి కువైట్కి సంబంధించినటువంటి పోలీస్ వాళ్ళు ఈ నలుపు రంగు యూనిఫామ్ని అయితే ధరించడం జరుగుతుంది. సో లేదో కొత్తగా వచ్చారని చెప్పేసి మాత్రం భయపడకండి. మామూలు జనరల్గా ఉన్నటువంటి పోలీసులే ఇవాళ నుంచి ఆ యూనిఫామ్ని ధరించడం జరుగుతుంది. కువైట్లో ఈ మధ్య కాలంలో మన తెలుగువారు మంచి మంచి ఈవెంట్స్ అయితే కనుక ఏర్పాటు చేయడం జరుగుతుంది. చాలా వరకు సక్సెస్ అయ్యని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అలాంటి మరొక గ్రాండ్ ఈవెంట్ని అయితే కనుక నిర్వహించబోతున్నారు కువైట్లో ఉన్నటువంటి తెలుగు సంఘాల ఐక్యవేదిక వారి యొక్క ఆధ్వర్యంలో. సలాం kuwait నమస్తే ఇండియా అనేటువంటి ప్రోగ్రాంలో భాగంగా జాతర ఇది పక్కా మాస్ అనేటువంటి ప్రోగ్రామ్ని అయితే కనుక నిర్వహించబోతున్నారు డిసెంబర్ 19వ తారీఖున. అంటే రేపు నెల 19వ తారీఖున, అది శుక్రవారం వచ్చింది. కైతాన్లోని ఇండియన్ కమ్యూనిటీ స్కూల్ ఏదైతుందో ఆ స్కూల్ యొక్క ఆవరణలో ఈ కార్యక్రమాన్ని అయితే నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చాలామంది అయితే కనుక రానున్నారు. మన ఇండియా నుంచి ఒక ప్రముఖ హీరో రానున్నారు. అలాగే జబర్దస్త్ నుంచి కొంతమంది కమెడియన్స్ రానున్నారు. అలాగే కొంతమంది సింగర్స్ రానున్నారు. ఇంకా కొంతమంది అయితే కనుక రానున్నారు. సో ఏదైనప్పటికీ ఈ కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహించాలని చెప్పేసి ఏర్పాట్లు చేశారు. దీనికి సంబంధించిన పోస్టర్ను కూడా విడుదల చేయడం జరిగింది. ఈ పోస్టర్ విడుదల కార్యక్రమానికి kuwait ఉన్నటువంటి మన తెలుగు సంఘాలు ఎవరైతే ఉన్నారో ఆ తెలుగు సంఘాలకు సంబంధించినటువంటి చాలామంది ప్రముఖులు అయితే కనుక హాజరు కావడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి ఆ పోస్టరు అలాగే దానికి సంబంధించిన కొన్ని వీడియోలు అయితే కనుక మీకు నేను అందిస్తాను, వాటిని కూడా మీరు గమనించవచ్చు. సో ఏదైనప్పటికీ రేపు నెల 19వ తారీఖున, డిసెంబర్ 19వ తారీఖు ఎలాగో శుక్రవారం వచ్చింది. సో కువైట్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఆహ్వానం అయితే ఉందండి. ప్రతి ఒక్కరు కూడా ఆ ఈవెంట్కి అయితే హాజరు కావచ్చు. అయితే దానికి సంబంధించిన పూర్తి వివరాల కోసం నేను రానున్నటువంటి రోజుల్లో మీకు కాంటాక్ట్ డీటెయిల్స్ అవన్నీ కూడా ఇస్తాను. ఆ నెంబర్లో కాంటాక్ట్ చేసి మీరు ఆ ఈవెంట్కి ఎలా రావాలి ఏంటనే విషయాలు అయితే మీరు తెలుసుకోవచ్చు. సో ఏదైనప్పటికీ రేపు నెల 19వ తారీఖున కైతాన్లోని ఇండియన్ కమ్యూనిటీ స్కూల్ ఆవరణంలో జాతర ఇది పక్కా మాస్ అనేటువంటి ఈవెంట్ని అయితే నిర్వహించున్నారు తెలుగు సంఘాల ఐక్య వేదిక కువైట్కి సంబంధించిన వాళ్ళు.
నమస్తే ఇండియా సలాం kuwait 2025 అనే కార్యక్రమాన్ని డిసెంబర్ 19వ తారీఖున శుక్రవారం ఇదే స్కూల్లో అంగరంగ వైభవంగా జరగడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. ఇప్పుడు ఈ కార్యక్రమం తాలూకా పోస్టర్ లాంచింగ్ ఉంది. ఇది తెలుగు సంఘాల ఐక్య వేదిక జాతర, ఇది పక్కా మాస్. దీనికోసం ఇండియా నుంచి స్పెషల్గా జబర్దస్త్ టీం వినోదిని కెవ్వు కార్తీక్ గారు, అలాగే సింగర్స్ ఇద్దరు సింగర్స్ వస్తున్నారు. వాటికన్స్ మ్యూజిక్ డైరెక్టర్ సింగరు, అలాగే అనూష సింగర్ పేరు నేను మర్చిపోయాను, సారీ, అనూష గారు సింగర్ ఇద్దరు వస్తున్నారు. తర్వాత ఇంకా మనకి హీరో, తర్వాత అలాగే పెద్ద పెద్ద నాయకులు వచ్చే వాళ్ళు ఉన్నారు. అవన్నీ కూడా నెక్స్ట్ పోస్టర్లో రిలీజ్ అవుతాయి. తప్పకుండా మీరందరూ పార్టిసిపేట్ చేసి ప్రోగ్రామ్ని సక్సెస్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఇప్పుడు ఈ పోస్టర్ కార్యక్రమంలో భాగంగా, లాంచింగ్ కార్యక్రమంలో భాగంగా మొదటి పోస్టర్ని బిల్లా రమేష్ గారికి వారి కార్యవర్గ సభ్యులకి అందజేస్తున్నాము. అలాగే ఇక్కడ ఉన్న తెలుగు సంఘాల ఐక్యవేదిక సభ్యులు అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. చాలా ధన్యవాదాలు.
మన భారతదేశంలో ఇవాళ నుంచి అనగా నవంబర్ 1, 2025 నుంచి కొన్ని కీలకమైనటువంటి ఆర్థిక నిబంధనలు తీసుకొచ్చింది. అందులో బ్యాంకింగ్కి సంబంధించినటువంటి ఉన్నాయి, ఆధార్కి సంబంధించినటువంటి ఉన్నాయి, జిఎస్టీకి సంబంధించినటువంటి ఉన్నాయి, అలాగే క్రెడిట్ కార్డుకి సంబంధించినటువంటి ఉన్నాయి, అలాగే పెన్షన్కి సంబంధించినటువంటి ఉన్నాయి. ఈ విధంగా పలు రకాలైనటువంటి వాటిపైన కొన్ని మార్పులు అయితే తీసుకురావడం జరిగింది. అందులో మనకి కొన్ని ఉపయోగపడడానికి కూడా అవకాశం అయితే ఉంది. కొన్ని చాలా తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. సో ముఖ్యంగా మనకేంటంటే కువైట్లో ఎవరైతే ఎన్ఆర్ఈ కానీ లేదంటే ఎన్ఆర్ఓ అకౌంట్స్ ఓపెన్ చేసుకుంటారో అలాంటి వారు ఫోన్పేలు ఇలాంటివి చేసుకోవాలంటే కొద్దిగా ఇబ్బందిగా ఉండేది. ఎందుకంటే ఇక్కడ నెంబర్స్ ఇచ్చింటాం, kuwait నెంబర్స్, వాటితో ఎలా చేసుకుంటాం, చేసుకోవడానికి కుదరదు. అయితే ఇప్పుడు ఈ కొత్తగా తీసుకొచ్చిన మార్పుల కారణంగా మనం kuwait నెంబర్ తోటి కూడా మనం ఫోన్పే అనేటువంటిది రిజిస్టర్ చేసుకోవచ్చు. ఎవరైతే ఈ ఎన్ఆర్ఈ లేదంటే ఎన్ఆర్ఓ అకౌంట్స్ కలిగి ఉంటారో, అంటే కువైట్లో అకౌంట్స్ ఓపెన్ చేసుకుంటారు కదా, సో వాళ్ళు kuwait నెంబర్తో కూడా వాళ్ళు ఫోన్పేకి లాగిన్ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. సో దాని ద్వారా వాళ్ళు ఏమవుతుందంటే kuwait నుంచి ఇండియాకి ఎలాంటి ఛార్జెస్ లేకుండా, అంటే జనరల్ మనకి ట్రాన్సాక్షన్ ఛార్జెస్ ఉంటాయి కదా, అలాంటివి ఫారెక్స్ ట్రాన్సాక్షన్ ఛార్జెస్, సో అలాంటి ఏమి కానీ లేకుండా మనం అమౌంట్ అయితే కనుక మన ఇండియాకి సంబంధించిన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆన్లైన్ పేమెంట్స్ ఇలాంటివి కూడా చాలా చేసుకోవడానికి ఈజీగా అయితే కనుక ఉంటుంది. సో ఇది ఒక మంచి వార్త అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అది ఒక కువైటే కాదండి, మిగతా జీసీసీ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ నిబంధన అయితే కనుక వర్తిస్తుంది. సో ఎవరైతే ఎన్ఆర్ఈ ఎన్ఆర్ఓ అకౌంట్స్ కలిగి ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ ట్రాన్సాక్షన్ చేసుకోవడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. అలాగే నామినీస్ని కూడా మనం యాడ్ చేసుకోవడానికి అయితే కనుక వెసులుబాటు అయితే కల్పించారు. అది కూడా నలుగురు వరకు అయితే కనుక యాడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. అయితే అవన్నీ కూడా మనం అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఆధార్కి సంబంధించిన కొన్ని అప్డేట్స్ కూడా తీసుకొచ్చారండి. ఆధార్కి పిల్లలకైతే కనుక ఉచితంగా చేయడం జరుగుతుంది. పెద్దవాళ్ళకైతే కనుక 75 రూపాయల నుంచి 125 రూపాయల ఛార్జెస్ అయితే కనుక చేస్తున్నారు. సో జనరల్ అప్డేట్కి అయితే కనుక 75 రూపాయల వరకు ఉంటుంది. బయోమెట్రిక్స్ అప్డేట్కి అయితే కనుక 125 రూపాయల వరకు అయితే కనుక ఛార్జెస్ చేయడం జరుగుతుంది. అలాగే ఎలాంటి డాక్యుమెంట్స్ లేకుండా ఆన్లైన్లోనే అప్డేట్ చేసుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. ఇంకా బయోమెట్రిక్స్కి అయితే కనుక తప్పనిసరిగా మనకి మిషన్ అయితే ఉండాల్సింది. మిగతా వాటికి అయితే కనుక ఎలాంటి ఛార్జెస్ లేకుండా ఆన్లైన్లోనే అప్డేట్ చేసుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇవి కాకుండా క్రెడిట్ కార్డుకి సంబంధించిన కొన్ని ఛార్జెస్ పైన ఇలాంటి వాటిపైన నిబంధనలు అయితే విధించడం జరిగింది. అలాగే జిఎస్టీలో కూడా విలాసమైనటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో, ఖరీదైనటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిపైన దిగుమతి చేసుకోవాలంటే వాటికి జిఎస్టీ అనేది చాలా భారీగా ఉంటుంది. ఇంతకుముందు 4 స్లాబుల్లో ఉండేది జిఎస్టీ, అలాంటిది ఇప్పుడు 2 స్లాబులకి వాటిని తగ్గించడం జరిగింది. సో దానివల్ల చాలా ఎక్కువగా ధరలు అయితే కనుక పడున్నాయి. కాబట్టి ఎవరైనా దిగుమతి చేసుకున్నటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో అది కూడా లగ్జరీకి సంబంధించిన వస్తువులు, అలాంటి వాటిలో కొద్దిగా ఆలోచించి నిర్ణయం తీసుకొని వస్తువులు అయితే కనుక దిగుమతి చేసుకోండి. సో ఏదైనప్పటికీ కొన్ని కీలకమైనటువంటి మార్పులు అయితే కనుక తీసుకురావడం జరిగింది ఇవాళ నుంచి. వీటికి సంబంధించినటువంటి ఇంకా పూర్తి వివరాలు అయితే కనుక మీకు వెబ్సైట్లో దొరుకుతాయి, వాటిని మీరు ఒకసారి చూడొచ్చు. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి కాశీబుగ్గ టౌన్లో ఒక వ్యక్తి, ఆయన వయసు వచ్చి 94 సంవత్సరాలు, ఆయన వెంకటేశ్వర స్వామి టెంపుల్ని నిర్మించడం జరిగింది. సో అక్కడ టికెట్ ఏముండదు, ఫ్రీగానే ఆయన యొక్క సొంత డబ్బులతోటి ఆ ఆలయాన్ని అయితే నిర్మించడం జరిగింది. దాని తర్వాత భక్తులు చాలా ఎక్కువ మంది వెళ్ళడం రావడం అయితే జరుగుతూ ఉండేది. రోజుకి ఎట్లా లేదన్నా సరే ఒక 1500 నుంచి 2000 మంది అయితే వచ్చి వెళ్ళేవారంట. అయితే ప్రస్తుతానికి కార్తీక మాసం కాబట్టి ఈ కార్తీక మాసం సందర్భంగా ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ఇవాళ ఒక్కసారిగా భక్తుల తాకిడి ఎక్కువైపోయింది. సో మామూలుగా 5,000 ఇలా వస్తే పర్లేదు, కానీ ఒకేసారిగా 20,000 మందికి పైగా వచ్చేసారంట. సో దాంతో అక్కడ ఒక్కసారిగా తోపులాట జరిగి అందులో 9 మంది ప్రాణాలు కోల్పోయారు. అలాగే 5గురికి తీవ్రమైనటువంటి గాయాలయ్యాయి. సో దీనిపైన భద్రతాధికారులు అయితే ఇంకా చర్యలు తీసుకుంటున్నారు. అధికారులు కూడా దీనిపైన దర్యాప్తు అయితే ఇంకా చేపట్టారు. ఎవరైతే దీని కారకులు ఉంటారో వారిపైన చర్యలు అయితే తీసుకుంటామని చెప్పేసి అంటున్నారు. సో ఏదైనప్పటికీ ఇక్కడ ఏదంటే బాధ్యత రాహిత్యం అయితే ఉందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంత టెంపుల్ని మెయింటైన్ చేస్తున్నప్పుడు దానికి సపరేట్గా ఇలాంటివి ఏదైనా సిచ్యువేషన్ అంటే ఇలాంటి కార్యక్రమాలు ఏదైనా వచ్చినప్పుడు, అంటే అకేషన్స్ ఏదైనా వచ్చినప్పుడు, పండుగలు కానీ శివరాత్రులు కానీ ఇలాంటివి వస్తుంటాయి కదా. సో భక్తుల రద్దీ ఎక్కువగా ఉండడానికి ఎప్పుడైతే అవకాశాలు ఉంటాయో అలాంటప్పుడు మనం భద్రతా అధికారులకు సమాచారం అందించాల్సి ఉంటుంది. అంటే పోలీసు వాళ్ళకి సమాచారం ఇస్తే వాళ్ళు కొంత సెక్యూరిటీని ఏదైనా ఏర్పాటు చేస్తారు, వాటిని కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. లేదంటే మనం ప్రైవేట్ సెక్యూరిటీని అయినా సరే పెట్టి అక్కడ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. కానీ అక్కడ అలాంటి ఏర్పాట్లు అయితే ఏమి చేయకపోవడంతో ఒక్కసారిగా భక్తులు రద్దీ పెరగడంతో ఈ తొక్కిసలాట అయితే జరిగింది. అందులో 9 మంది ప్రాణాలు కోల్పోయారు. మొన్న అంత పెద్ద తుఫాన్ వచ్చినా సరే ప్రాణ నష్టం అయితే అంతగా జరగలేదు. ఏదో ఒక్కరు ఇద్దరు మాత్రమే చనిపోయినట్లు మనకు సమాచారం. కానీ ఒక చిన్నపాటి టెంపుల్లో జరిగినటువంటి తొక్కిసలాట్లో 9 మంది ప్రాణాలు కోల్పోయారు. ఎంతటి బాధాకరం అండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క పౌరుడు కూడా బాధ్యతాయుతంగా మెలిగినట్లయితే ఇలాంటి నష్టాలు జరగకుండా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ చూసే ముందు మన సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న సలహా.
సో ఎవరైతే బీపీ అంటే రక్తపోటుతోటి బాధపడుతుంటారో, ఎవరైతే రక్తపోటుకు సంబంధించినటువంటి మాత్రలు మింగాలి అని చెప్పేసి డాక్టర్లు సలహా ఇచ్చింటారో, అలాంటి వాళ్ళు కొంతమంది ఏం చేస్తుంటారంటే బీపీ మాత్రలు తినడం వలన మన కిడ్నీలు పాడైపోతాయి, లేదంటే అవి తినడం వల్ల మళ్ళీ మనం రెగ్యులర్గా తినాల్సి వస్తుందేమో, నేను వాటిని కంట్రోల్ చేసుకుంటాను బీపీని అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. అయితే మీ ఆలోచన మంచిదే, కాకపోతే ఆ పని మీరు ఎప్పుడు చేయాలి అనేసి అంటే మీ బీపీ కంట్రోల్కి వచ్చిన తర్వాత ఆ పని చేయాల్సి ఉంటుంది. ఇది నేను చెప్తుంది కదా, డాక్టర్లు చెప్తున్న విషయాన్ని మీకు నేను తెలియజేయడం జరుగుతుంది. సో మీకు బీపీ ఉండాది, డాక్టర్లు మెడిసిన్ తినమన్నారు అనుకోండి, మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 150 160 బీపీ ఉంది, 160/90 100 ఉంది అనుకుందాం. అప్పుడు డాక్టర్స్ తప్పనిసరిగా మీకు మెడిసిన్స్ ఏదైనా సజెస్ట్ చేస్తారు. అయ్యా మీరు ఈ మెడిసిన్స్ కొంతకాలం వాడాల్సి ఉంటుంది, దాని తర్వాత చూద్దాం తగ్గించాలా పెంచాలా ఆపేయాలా ఏంటని చెప్తారు డాక్టర్. అయితే చాలామంది ఇక్కడే తప్పు చేస్తున్నారు. ఏముందిలే తగ్గించేసుకోవచ్చులే, బీపీకి మాత్రలు మింగకపోతే ఏమవుతుందిలే, అవి తింటే కిడ్నీలు పాడైపోతాయంట, లేదంటే కంటిన్యూ వచ్చి వాడాల్సి వస్తుందంట వీటిని, సో ఎందుకు నేను ఇంకేదైనా చేస్తాను మార్గాలు, వేరే మార్గాల ద్వారా తగ్గించుకుంటాను అని చెప్పేసి అంటుంటారు. ఆ పని చేయకండి. డాక్టర్లు చెప్తుంది అంటే మీరు first of all medicine use చేయండి, ఆ బీపీని కంట్రోల్కి అయితే కనుక తెచ్చుకోండి. కంట్రోల్కి వచ్చిన తర్వాత మీరు మిగతా ఏవైతే చేసుకుంటారో, దేని ద్వారా అయితే మీరు తగ్గించాలనుకుంటున్నారో, స్ట్రెస్ని తగ్గించుకోండి, వాకింగ్ చేయండి, ఉప్పు తగ్గించుకోండి, అలాగే మితంగా తినండి. సో ఇలాంటివి కొన్ని చెప్తారు డాక్టర్లు. సో వాటిని పాటిస్తూ మీరు ఈ మెడిసిన్ డోస్ని తగ్గించుకోవచ్చు, లేదంటే పూర్తిగా ఆపేయడానికి కూడా అవకాశాలు ఉంటాయి డాక్టర్ సలహాతోటి. డాక్టర్ చెప్పచ్చు, అయ్యా నీకు ఇప్పుడు కంట్రోల్గా ఉంది, నువ్వు బీపీ మాత్ర వేసుకుంటే ఇంకా డౌన్ అయిపోతా ఉంది, కాబట్టి నీకు ఇంక బీపీ మాత్ర అవసరం లేదు అని చెప్పేసి డాక్టర్ చెప్తారు. కాబట్టి ఎవరు కానీ నేను మెడిసిన్ వాడను అని మాత్రం అనుకోకండి, అది కంట్రోల్ అయినంత వరకు వాడండి. అలా వాడకపోతే ఏమవుతుంది అనే దాని గురించి ఒకసారి చూద్దాం. మీరు బీపీ మాత్రలు కానీ డాక్టర్ వాడమని చెప్పినప్పుడు కూడా మీరు వాడకపోతే ఏమవుతుందంటే ఒక్కొక్కసారి అది మన బ్రెయిన్లో ఉన్నటువంటి వెసల్స్ అంటే చాలా చిన్న రక్తనాళాలు ఉంటాయండి, వెంట్రుక వాసిలో రక్తనాళాలు ఉంటాయి. అలాంటి వాటిలో ఏ ఒక్కటి డ్యామేజ్ అయినా సరే మనకి పక్షవాతం రావడానికి అవకాశం ఉంటుంది. కాళ్ళు చేతులు పడిపోవడానికి లేదా నోటు మాట పడిపోవడానికి అవకాశాలు ఉంటాయి. చిన్న తప్పిదం అది. ఆ జస్ట్ ఆ మాత్రలు కొద్ది రోజులు వాడింటే ఈ ప్రాబ్లం వచ్చేది కాదు. కానీ మనం వాడకపోవడం వల్ల బ్రెయిన్లో ఆ ఒక్క నరం చిట్లినా సరే మనకి పక్షవాతం రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ మెడిసిన్స్ వాడకపోవడం వల్ల ఈ బ్లడ్ ప్రెషర్ అనేటిది పెరిగి కిడ్నీల పైన కూడా ఎఫెక్ట్ పడడానికి అవకాశం ఉంటుంది, కిడ్నీలుగా డ్యామేజ్ అవడానికి అవకాశం ఉంటుంది. చూసారా, బీపీ మాత్రలు వేసుకుంటే కిడ్నీలు పాడవుతాయి అనుకుంటారు కదా, అది తప్పు. బీపీ మాత్రలు వేసుకోవాల్సిన సమయంలో మీరు వేసుకోకపోతే కిడ్నీలు పాడైపోతాయి. కాబట్టి డాక్టర్ సలహాతోటి వాళ్ళు చెప్పిన రోజులు బీపీ మాత్రలు కనుక వాడండి. దాన్ని మీరు కంట్రోల్ చేసుకున్న తర్వాత అదే డాక్టర్ సలహాతోటి మీరు మెడిసిన్స్ డోస్ తగ్గించుకోవడానికి కానీ ఆపడానికి కానీ ట్రై చేయండి. ఓకేనా? ఇది జస్ట్ నా యొక్క చిన్న సలహా, అది నా ఓన్గా చెప్పింది కాదు, డాక్టర్లు చెప్పింది నేను మీకు ఎదురుగా తెలియజేస్తున్నాను. అలాగే మనం ప్రతి వారం ఒక హెల్త్ ఇన్సూరెన్స్, అలాగే లైఫ్ ఇన్సూరెన్స్, యాక్సిడెంటల్ పాలసీ ఇలాంటి వాటికి సంబంధించి కొన్ని విషయాలు అయితే తెలియజేసుకుంటున్నాం కదా. అందులో ముఖ్యంగా ప్రతి ఒక్కరూ యాక్సిడెంటల్ పాలసీ, హెల్త్ పాలసీ అయితే కనుక చేయించుకోండి. ఎందుకంటే మనం బయట దేశాల్లో ఉన్నాం, మనం ఇక్కడ కష్టపడుతున్నంత కూడా ఫ్యామిలీ కోసం. సో మనం ఇంటి దగ్గర ఉంటే ఫ్యామిలీకి ఏదైనా ఆరోగ్యపరంగా సమస్యలు వస్తే మన దగ్గరుండి హాస్పిటల్ తీసుకెళ్ళి చూపించడానికి ఏదైనా అవకాశం ఉంటుంది. కానీ మనం బయట దేశాల్లో ఉన్నాం, వాళ్ళని ఎవరు తీసుకెళ్తారు, అలాగే ఆ సమయానికి సరైన సమయంలో వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటుందో లేదో తెలియదు. సో అలాంటప్పుడు మన దగ్గర ఒక హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్నిందనుకోండి, ఒక 10 లక్షల రూపాయలు 20 లక్షల రూపాయలు మన జేబులో ఉన్నట్టే లెక్క. సో అక్కడ హాస్పిటల్కి వెళ్ళిన వెంటనే ఎలాంటి ఇష్యూ లేకుండా వాళ్ళు హాస్పిటల్ అడ్మిట్ అయ్యి చూపించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అది చిన్నపాటి జ్వరం నుంచి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్, హార్ట్, లివరు, కిడ్నీ, యాక్సిడెంట్లు ఏది జరిగినా సరే హెల్త్ ఇన్సూరెన్స్ వాళ్ళు దానికి ఎటువంటి ఖర్చును భరిస్తారు. కాబట్టి హెల్త్ ఇన్సూరెన్స్ ఇంపార్టెంట్. అలాగే మనం బయట దేశాల్లో ఉన్నాం, మనం నిండు నూరేళ్ళు హ్యాపీగానే ఉండాలి, బాగా ఉండాలని చెప్పేసి మనం కోరుకుంటాం. కానీ ఒకవేళ మన టైం బాగోలేక ఏదైనా జరగరానిది జరిగి, ఎందుకంటే మన లైఫ్కి మనం గ్యారంటీ లేం కదా, ఒకవేళ ఏదైనా జరగరానిది జరిగి మనం ప్రాణం కోల్పోయినా, లేదు మనకి అంగవైకల్యం ఏదైనా వచ్చినా అప్పుడు ఫ్యామిలీ పరిస్థితి ఏమిటి, దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఫ్యామిలీ కోసం మనం ఒక సెక్యూరిటీ కోసం ఒక యాక్సిడెంటల్ పాలసీ కూడా చేయించుకోండి. సో దానివల్ల ఏమవుతుంది, మనకి ఏదైనా జరగరాని జరిగినప్పుడు ఫ్యామిలీకి అది ఆర్థికంగా ఒక భరోసాని ఇస్తుంది, సపోర్ట్ అనేది ఉంటుంది. ఒక కోటి రూపాయలకి చేయించుకున్నారనుకోండి, ఆ కోటి రూపాయలు ఫ్యామిలీకి ఇస్తారు. ఒకవేళ మనం జరిగినటువంటి ఒకవేళ అంగవైకల్యం వచ్చిందనుకోండి, అప్పుడు కూడా కోటి రూపాయలు ఫ్యామిలీకి ఇవ్వడం జరుగుతుంది. సో అలాంటి ప్లాన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. చాలా తక్కువ ధరతోటి 5 సంవత్సరాల వ్యాలిడిటీ తోటి యాక్సిడెంటల్ పాలసీలు ఇస్తున్నాం. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్లు ఇవ్వడం జరుగుతుంది. ఇవి రెండు కూడా మనకి తప్పనిసరి. అందులో ముఖ్యంగా మనం బయట దేశాల్లో ఉన్నాం కాబట్టి 100కి 100% మనం ఇంక ఎలాంటి ఆలోచన లేకుండా చూద్దాం చేద్దాం అని లేకుండా ప్రతి ఒక్కరూ చేయించుకోండి. ఇది ఒక ఆప్షన్ కాదండి, మ్యాండేటరీ ప్రతి ఒక్కరికి. ఎప్పుడైతే వీటిని తీసుకోమో ఈ రెండు విషయాల్లోనే మన జీవితాలు చితికిపోవడానికి కారణాలు ఈ వీటి వల్లనే. ఎలాగో చెప్తాను చూడండి. ఒక ఆర్థిక ఒక మనకి ఏదైనా ఒక హెల్త్ ఇష్యూ వచ్చింది, హాస్పిటల్కి వెళ్ళాము, అది ఒక పెద్ద ప్రాబ్లం అనుకుందాం, ఒక 5 లక్షలు 10 లక్షలు. బాగా డబ్బు ఉన్న వాళ్ళు అయితే కనుక పెట్టుకుంటారు. మిడిల్ క్లాస్ వాళ్ళు పెట్టాలంటే అప్పు చేసి పెట్టాలి, లేదంటే ఆస్తులమే పెట్టాలి, లేదంటే ఉన్న బంగారం అంతా తాకట్టు పెట్టేసి అమ్మాలి, లేదంటే అమ్మేసుకొని పెట్టాలి. సో వీటి వల్ల ఏమవుతుంది, మనం ఆర్థికంగా చితికిపోవడానికి కారణాలు ఉంటాయి. అలాగే ఒకవేళ ఏదైనా జరగరాని జరిగి మనం ఏదైనా అయిపోతే మన ఫ్యామిలీ వాళ్ళ లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయడానికి అవకాశాలు ఉన్నాయా, మనం వాటికి కోట్లల్లో డబ్బులు అయితే కనుక మనం దాచిపెట్టినామా వాళ్ళు దాంతో బతకడానికి అనేటువంటిది ఒకసారి ఆలోచించండి. సో ఈ రెండింటి కారణంగానే ఫ్యామిలీలు ఎప్పుడైనా సరే రోడ్లు పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాటికి సెక్యూరిటీగా మనం ఇవన్నీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, హెల్త్ పరంగా ఇబ్బంది వచ్చినప్పుడు మన జేబులోని డబ్బులు ఒక రూపాయి తీయకుండా మనం సేవింగ్ చేసుకున్న డబ్బులు ఒక రూపాయి కూడా ఖర్చు కాకుండా ఉండాలంటే హెల్త్ ఇన్సూరెన్స్ చేయించుకోండి. ఒకవేళ జరగరానిది ఏదైనా మనకు జరిగితే మన ఫ్యామిలీ ఆర్థికంగా బయటపడడానికి యాక్సిడెంటల్ పాలసీ చేయించుకోండి. కాబట్టి ఇలాంటి వాటికి సంబంధించిన ఇంకా పూర్తి సమాచారం కోసం మీకు నేను డిస్ప్లేలో అయితే ఒక నెంబర్ ఇచ్చినానండి. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేసినట్లయితే పూర్తి సమాచారం మీకు నేను అందిస్తాను.
కువైట్లో ఈ మధ్య కాలంలో కొంతమంది నేచర్ రిజర్వ్స్ ఏవైతే ఉంటాయో వాటిల్లోకి ప్రవేశించి వేట కొనసాగించడం జరుగుతుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఎవరైనా సరే వైల్డ్ లైఫ్ చట్టాలను ఉల్లంఘించి నేచర్ రిజర్వ్లోకి ఎవరైనా ప్రవేశించి అక్కడ కనుక వేట కనుక కొనసాగించినట్లయితే, అంటే ఈ ఫాల్కన్స్ గ్రద్దలు ఏవైతే ఉంటాయో అవి కావచ్చు, ఇంక ఇతరత్ర జంతువులు ఏవైనా సరే వాటిని కనుక వేటాడినట్లయితే వారిపైన చాలా కఠినమైనటువంటి చర్యలు అయితే కనుక తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఈజిప్ట్లో ఇవాళ గ్రాండ్ ఈజిప్షియన్ మ్యూజియంని అయితే కనుక ఓపెన్ చేస్తున్నారు. ఇక్కడ గ్రాండ్ అని ఎందుకంటున్నాం అంటే ఇది ప్రపంచంలోనే అతిపెద్ద మ్యూజియంగా పేరు పొందనుంది. సో ఆ విధంగా దీన్ని అయితే కనుక రూపుదిద్దారండి. సో గతంలో ఉన్నటువంటి మ్యూజియం ఏదైతే ఉందో దాని ప్లేస్లోనే కొత్త మ్యూజియంని నిర్మించడం జరిగింది. గతంలో దీనికి సంబంధించిన ఒక 5 years back అనుకుంటాను, దీనికి సంబంధించినటువంటి కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. అప్పుడు వాళ్ళు అంటే ఆ మ్యూజియంలో ఉన్నటువంటి వస్తువులన్నింటిని కూడా ఇంకో దగ్గర తరలించడం జరిగింది. అప్పుడు కూడా చాలా గ్రాండ్గా ఈవెంట్ నిర్వహించారు. దాని తర్వాత ఇప్పుడు మొత్తం కూడా దీన్ని రూపురేఖలు మార్చేశారు, చాలా గ్రాండ్గా కట్టడం జరిగిందండి. ఇవాళ దాన్ని ఇనాగ్రేట్ చేస్తాం. కావాలంటే మీరు యూట్యూబ్లో దానికి సంబంధించిన వీడియోలు కూడా ఉంటాయి, మీరు ఒకసారి చూడొచ్చు. చాలా అంగరంగ వైభవంగా అయితే కనుక ఆ కార్యక్రమాన్ని నిర్వహించారు. సో ఇవాళ నుంచి ఆ గ్రాండ్ మ్యూజియం అయితే కనుక అందుబాటులో ఉంది. సో మీరు ఎప్పుడైనా ఈజిప్ట్కి వెళ్తే ఈ మ్యూజియంని ఒకసారి తప్పకుండా సందర్శించండి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆవిడకి kuwait వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఫుల్ టైం పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే kuwait వాళ్ళ ఇంట్లో పని కనుక వేకెన్సీ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆవిడకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి ఆవిడకి సమాచారం అందించగలరు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది, ఆయనకి డ్రైవర్ పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే డ్రైవర్ పని కనుక వేకెన్సీ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ ఇస్తాను, నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇవాళ సునైనా అనేటువంటి అమ్మాయి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 289 రూపాయల 50 పైసలుగా అయితే ఉందండి. సో మనం వీడియో రికార్డ్ చేసే టైంకి ఈ ప్రైస్ అయితే ఉంది, కానీ ఇది హెచ్చు తగ్గులు అయితే అవుతుందండి. ఒక 2 గంటలకు ముందు 288 రూపాయల 50 పైసలుగా ఉండేది. మనం వీడియో పెట్టే సమయానికి 289 రూపాయల 50 పైసలుగా ఉంది. సో ఒక రూపాయి అటు ఇటుగా హెచ్చు తగ్గులు అయితే అవుతుంది. అదే మనం బంగారం విషయానికి వచ్చినట్లయితే నిన్నటితో పోల్చుకుంటే స్వల్పంగా మళ్ళీ పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకల్వతిలో ఉన్నటువంటి షాప్ నంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర ఒక మియా పిల్స్ వరకు నిన్నటితో పోల్చితే పెరగడంతో 36 దినార్ల 555 పిల్స్గా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర 39 దినార్ల 864 పిల్స్గా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.